హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మరమరాల లడ్డు. ఈ మరమరాలని ఇంకా పేలాలు, బొరుగులు, బొంగు పేలాలు, పఫ్ రైస్ ఇలా వివిధ రకాల ప్రాంతాలను బట్టి వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటాము. వీటితో రకరకాల స్నాక్ రెసిపీలు ప్రిపేర్ చేసుకుంటాము. కానీ ఎప్పుడైనా లడ్డూలు ప్రిపేర్ చేశారా? లేదు అంటే ఒకే ఒకసారి ట్రై చేయండి. అండ్ పర్ఫెక్ట్ కొలతలతో స్కిప్ చేయకుండా చూడండి, చెప్తాను. ఈ రోజులు నిల్వ చేసిన క్రిస్పీగానే ఉంటాయి. చూసారు కదా, మీకు కరకరలాడుతూ ఉంటాయని చెప్పడానికి ఆ వీడియో పెట్టాను. ముందుగా అయితే స్టవ్ పైన పాన్ పెట్టుకొని మూడు కప్పుల వరకు మరమరాలను తీసుకున్నాను. వీటిని మాత్రం లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. ఈ లడ్డు చేయడం చాలా ఈజీ. కాకపోతే ఏంటి అంటే కొన్ని టిప్స్ మాత్రం ఫాలో అవ్వాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్ టేస్ట్ వస్తాయి. పిల్లలైతే వీటిని ఎంతో ఇష్టంగా తింటారు. వీటిని టూ మినిట్స్ వరకు వేయించుకుంటే చాలు. ఈ నార్మల్గానే క్రిస్పీగానే ఉంటాయి కదా, మళ్ళీ వేయించుకోవడం ఎందుకు అంటే వేయించుకోవడం వల్ల ఏంటి అంటే లడ్డు టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ రెసిపీ కోసం మాత్రం ఉప్పు లేని మరమరాలు తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా అన్నప్పుడు పొడి పొడిగా అయిపోతుంది అండ్ పర్ఫెక్ట్గా ఉన్నట్టు. వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేశాను అండ్ వన్ కప్ వరకు బెల్లం యాడ్ చేశాను. మీరు వాటర్తో కూడా పాకం పట్టొచ్చు, కాకపోతే ఏంటి అంటే నెయ్యి వల్ల టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది, అలాగే త్వరగా పాకం వచ్చేస్తుంది. కాబట్టి నెయ్యిలోనే బెల్లం యాడ్ చేసి కరిగేంత వరకు కలుపుతూనే ఉండండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత నురగ నురగగా మారుతుంది. అప్పుడు పాకం వచ్చినట్టు మనకి.
మనం పాకం వచ్చిందా లేదా టెస్ట్ చేయడం కోసం పక్కన ఒక బౌల్లో వాటర్ తీసి పెట్టుకోవాలి.
ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. మనకి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పాకం పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా తెలుసుకోవాలి అంటే ఇలా నురగ వచ్చి ఆగిపోతూ ఉంటుంది. ఆ టైంలో మనకి పాకం సరిగా పర్ఫెక్ట్గా వచ్చినట్టు, అంటే పాకం రెప్ప వాల్చడం అంటారు. పాకంలో బబుల్స్లా వచ్చి ఆగిపోతూ ఉంటాయి. ఇప్పుడు పాకం సరిగా వచ్చిందా లేదా తెలుసుకోవడం ఎలా అంటే, ఇప్పుడు మనం కలుపుతున్న గరిటెకు ఉన్న బెల్లంని, బెల్లం పాకంని వాటర్లో యాడ్ చేసుకొని ముద్దగా అయిందా లేదా చూసుకోవాలి. ఈ మిశ్రమం మనకి ఒక బౌల్కి కానీ ఒక ప్లేట్ కానీ ఇట్లా
ట్యాప్ చేసి చూడండి, సౌండ్ వస్తుంది. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయిపోయింది అని అర్థం.
మనం ఈ రెసిపీ కోసం పాకం సరిగా పట్టకపోతే మాత్రం మరమరాలు నెక్స్ట్ డేకే పొడి పొడిగా విడిపోతూ ఉంటాయి.
ఇప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని మరమరాల్ని బెల్లం పాకంలో పూర్తిగా కలిసే విధంగా కలుపుతూ ఉండాలి.
ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి, అదేంటి అంటే
ఈ మిశ్రమం చల్లారిన తర్వాత లడ్డు చుట్టుకుంటే మాత్రం అస్సలు రావు. అలాగని బాగా వేడిగా ఉన్నప్పుడు చుట్టుకుంటే మాత్రం చేతులు కాలిపోతాయి. కాబట్టి కొంచెం మీడియం వేడిగా ఉన్నప్పుడు మాత్రం లడ్డు చుట్టుకోండి. లడ్డు చుట్టేటప్పుడు మాత్రం కాస్త నెయ్యి చేతులకి అప్లై చేసుకోండి. మీకు లడ్డు ఏ సైజు కావాలి అంటే ఆ సైజులో మిశ్రమాన్ని తీసుకొని
ఇలా ప్రెస్ చేస్తూ మీకు కావాల్సిన సైజులో
కావాల్సిన సైజులో ఈ మరమరాలు ఉండలు లేదా ముద్దలని ప్రిపేర్ చేసుకోండి. ఇంతకీ ఈ మరమరాలని ఎలా తయారు చేస్తారో మీకు తెలుసా? ఈ మరమరాల తయారీ విషయానికి వస్తే మొదటగా రైతుల నుంచి వడ్లని సేకరిస్తారు. ఆ తర్వాత అవి వివిధ దశల్లో తయారవుతాయి. మొదటగా శుభ్రపరుస్తారు. తర్వాత శుభ్రమైన వడ్లను నానబెట్టి తర్వాత బాయిలర్లో ఉడకబెడతారు. అనంతరం వాటిని ఆరబోసి మిషన్లలో పడతారు. అప్పుడు మిషన్స్ ద్వారా వివిధ రకాలుగా ప్రాసెస్ అయ్యి అవి బొరుగులుగా తయారై వస్తాయన్నమాట.
చివరిగా అందుకే వీటిని పఫ్ రైస్ అంటారు. వీటిలో ఎక్కువ క్యాలరీస్ ఉండవు, అలాగే కొవ్వు తక్కువగా ఉంటుంది కాబట్టి బరువు తగ్గడానికి ఉపయోగపడతాయి.
ఈ మరమరాలతో ఎన్నో రకాల స్నాక్స్ చేసుకోవచ్చు. ముఖ్యంగా అందులో మరమరాల మిక్చర్, మరమరాలు ఉప్మా, పకోడీ, ఉగ్గాని, టీలో కూడా వేసుకుంటారు. ఇలా ఎన్నో రకాలుగా ఉపయోగిస్తూ ఉంటారు.
చూస్తున్నారు కదా, లడ్డు ప్రిపరేషన్ అయిపోయింది. వేడి కొంచెం తక్కువగా ఉన్నప్పుడే ప్రిపేర్ చేసాం కాబట్టి ఇంకా చేతులు ఎర్రగా అవ్వలేదు.
ఇలా ఒకటి తర్వాత ఒకటి లడ్డు చుట్టుకున్న తర్వాత చివర్లో ఉండే పాకం మాత్రం గట్టిపడిపోయి అప్పటికి చల్లారిపోయి ఉంటుంది కాబట్టి మనకి లడ్డు చుట్టడానికి రాదు. అప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి థర్టీ సెకండ్స్ స్టవ్ పైన పాకంని ఉంచి ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పాకం ఇలా ఊడిపోతుంది. అప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని లడ్డూలు చుట్టుకోవడం తేలికైపోతుంది. చూసారు కదా, ఎంతో రుచికరమైన మరమరాల లడ్డు రెడీ అయిపోయింది. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం thank you, thank you so much all for supporting us. మన ఛానల్ని అండ్ నా వాయిస్ని ఓన్ చేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం thank you. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Finally stay tuned for more cooking videos.